దేవుళ్ళందరూ
మనకు తెలిసింది ఇదన్నా మన చేతుల్లో ఉంది.
మాతోటే సినీ ప్రపంచంలో కొన్నాళ్ళు ఫైటర్గా జీవితం గడిపి మా దగ్గర కూడా మేము ఫైట్ మాస్టర్గా మా దగ్గర ఉన్నప్పుడు వర్క్ చేసి ఆయన దగ్గర ఈ ఆత్మ పైనలో ఆయన చాలామంది గురువుల దగ్గర ఆయన ఆశ్రయించి ఒక ఫారెస్ట్లో కఠోరమైన ధ్యానం చేసి ఇలా మాకు ఆత్మ పైన జరుగుతున్నప్పుడు మేము అప్పుడప్పుడు అనుకున్నాం, మేము తొందరగా వెళ్దామా ఇది అనుకున్నాం.
నిల్లే నిల్లే చూడు.
చూడు మైన ఇది వస్తుందా, ఇది వస్తుంది చూడు. కొంతమంది గురువులను సాధించి మాకంటే ముందు సంసారాన్ని ప్రపంచాన్ని అన్నిటి సేధించే ఈ ఆత్మ పయనంలో పయనించారు. ఆయన కొన్ని పయనించి కొన్ని ఆత్మ పయనంలో కూడా కొన్ని కొన్ని విషయాలు మౌన ధ్యానం అని ఈ దీక్షలన్నీ చేసి చూడటానికి చాలా గెడ్డము వైట్ గెడ్డము అంతా పెంచుకొని స్వామీజీలాగా తయారయ్యారు. ఇప్పుడు ఆయనతోటి కొన్ని అనుభవాలు మనం తెలుసుకుందాము. నా మిత్రులారా, మనం మాట్లాడే ప్రతి మాట కూడా గురువులకి చూసే ప్రేక్షక దేవుళ్ళకి ఉపయోగకరంగా ఉంటుందనే ఉద్దేశంతో మేము యూట్యూబ్ పెట్టి మాట్లాడుతున్నాం. దానిలో పొద్దుగులు మేమే మాట్లాడటం కంటే కూడా ఇలాంటి గొప్ప గొప్ప గురువులు మౌనంగా వానపస్ వానప్రస్థానం స్థితిలో ఉన్న వాళ్ళు వాళ్ళ స్థితిగతులు ఎలా ఉండి, మేము సంసార ప్రస్థానంలో ఉండాలి మా స్థితిగతులు ఎలా ఉండి, రెండింటిని బ్యాలెన్స్గా, ఎందుకంటే ప్రతి వాళ్ళకి రెండు ఇంపార్టెంట్ అనమాట. చెప్పి నమస్తే గురుగారు.
గురుభ్యో నమః. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఓకే
మా మాస్టర్ల గురువార్లకి నమస్కారం తెలుపుతున్నాను.
ఓకే thank
కొత్త సంవత్సరం కొత్త సంవత్సరం శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు తెలియకూర్చుకుంటూ సరే ఈరోజు మీతోటి కూడా మాట్లాడదామని అనుకున్నాం. అసలు మీరు మీకు అసలు ఎక్కడ వైరాగ్యం వచ్చింది? షూటింగ్ని సంసారాన్ని వదిలి ఒకసారి సపరేట్గా ఉండాలని మీకు ఎక్కడ అనుభవంలోకి వచ్చింది? ఎక్కడ మిమ్మల్ని ట్రిక్ చేసింది ఆ పాయింట్?
మేము గతంలో చాలా సంవత్సరాల నుండి నేను దగ్గర దగ్గర గురువు బోధ తీసుకొని ముప్పై సంవత్సరాలు అవుతుంది.
ఓకే.
తీసుకొని అలా అలా కంటిన్యూ చేస్తూ ఉన్నప్పటికి కూడా షూటింగ్ చేసుకుంటూ అలా చేసుకుంటుంటే నాకు ఒక విజన్ వచ్చింది అన్నట్టు, అంటే కొంచెం అనుభూతి వచ్చింది. అది చాలా గొప్ప అనుభూతి వస్తే అక్కడ ఏం చేసామంటే ఈ షూటింగ్ చేస్తే ఇంకా మనం ముందుకు వెళ్ళలేమనే భావంతో గతంలో ఇరవై ఐదు సంవత్సరాల కిందనే ఐదు సంవత్సరాలు షూటింగ్ టోటల్ గా వదిలేసేసి గాఢ వైరాగ్యంలో ఉన్నాను అన్నట్టు ఒక ఐదు సంవత్సరాలు టోటల్ గా.
ఓకే.
తర్వాత కొంచెం సెటరేట్ అయిన తర్వాత మళ్ళీ షూటింగ్ లోకి వచ్చాను. వచ్చి అలా షూటింగ్ చేసుకుంటూ ఇటు ధ్యానం చేసుకుంటూ షూటింగ్ చేసుకుంటూ అలా జరిగేది అన్నట్టు. దాని తర్వాత ఇంకా విజన్ ఏమొచ్చిందంటే ఇది నార్మల్ గా వెళ్తుంది, పూర్తిగా హై స్టేజ్ లో వెళ్తలేదు, అది ఉడుకుతలేదు అన్నట్టు. ఒక పొయ్యి కింద మంట పెడితే అన్నం ఉడుకుతా లేకుంటే అర్థమవుతుంది కదా మంట తక్కువ ఉందని. ఇది మంట తక్కువ అవుతుంది, సమయం దొరుకుతలేదు దానికి ధ్యానానికి అని మనకు వాయిస్ వచ్చింది, మీరు దుకాణం ఎత్తేస్తేనే ఇది ఇంకా డెవలప్మెంట్ అవుతుంది.
ఓకే.
దాన్ని బట్టి నేను ఏం చేశానంటే ఇంకా దుకాణం ఎత్తేసేసి అన్ని అన్నిటికీ క్లోజ్ చేసేసి ఆ ఇంకా టోటల్ గా సిద్దిపేటలో ఇక్కడ నివాసం చేస్తూ కొన్ని మౌనం చేశాను. ఆ, ఒకసారి ఐదు నీళ్లు మౌనం నూట యాభై రోజులు చేశాను. ఆ దానికి మీరు మౌన విరమణ కూడా మీరు ఒక ఆ- అతిథిగా వచ్చి మాకు విరమణ కూడా చేశారు. తర్వాత నాలుగు నెలలు ఒకసారి చేశాను, ఒకసారి నలభై ఒక్క రోజు చేశాను. అలా నిరంతరం అలా చేస్తూ ఉంటే కొన్ని కొన్ని మనకు అనుభవాలు వచ్చాయి అన్నట్టు. ఇంకా కూడా ప్రయాణం ఉందని నాకు ఇంకా ఇంకా అలా ఇంకా డీప్ గా వెళ్ళాలనే ఆలోచనతోటి ఉన్నాను ఇక్కడ సిద్దిపేటలో కుటీరం కట్టు.
ఓకే, డీప్గా ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు అంటే ఎక్కడో అంటే డీప్ అంటే ఏదో ఉంటే కదా నేను లోపలికి వెళ్ళాలనుకుంటున్నావు.
డీప్ గా అంటే
ఎక్కడ ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు? డీప్ అంటే ఏంటి అది మాకు జనం ఆడియన్స్ పాయింట్ ఆఫ్ మాకు కూడా క్లారిటీ కోసం.
డీప్ అంటే ఏంటంటే ఇక్కడ సూక్ష్మంగా వెళ్ళాలి అన్నట్టు. మన లోపలిని మనం వెళ్ళాలంటే మన మనసు శూన్య దశకు రావాలి, ఆలోచన రహితమైన
ఇది ఈ క్లారిటీ అడుగుతున్నాడు వాడు.
ఈ క్లారిటీని అడుగుతుంది. అందుకంటే డీప్కి వెళ్దామంటే నేను గుహలోకి వెళ్ళాలా, నేను ఇంకేళ్ళకి వెళ్ళాలనుకున్నాను, హిమాలయాలు అనుకుంటారు కదా.
హిమాలయకి వెళ్ళాలనుకుంటారు సార్.
డీప్ అంటే ఏంటంటే ఆడియన్స్ పాయింట్ ఆఫ్ కోసం నేను అడిగాను అనమాట. సూక్ష్మంగా నీ లోపల నువ్వు వెళ్ళాలనుకుంటున్నావు
కరెక్ట్ పాయింట్.
అదేగా?
ఇప్పుడు మా మాస్టర్ గారు ఇప్పుడు బయ- బయట ఎంత తిరిగినా గానీ ఎక్కడ హిమాలయాలకు పోయినా ఎక్కడ అడవి తిరిగినా ఆకాశం పోయినా వేమన్న గారు చెప్తారు, అడవి తిరగలేదు ఆకాశమున లేదు, అవని తీర్థయాత్రలందు లేదు, వడలి సిద్ధి చేసి ఒడయని చూడరా విశ్వదాభిరామ వినురవేమా. లెంకులాడితే ఎక్కడ దొరకదు, ఆకాశం అంతా అడవి అంతా తిరిగినా దొరకది, హిమాలయాలకు పోయినా ఎక్కడ ఉన్నా దొరకది లెంకులాడితే.
హలో, ఏంటి కొండ? ఏంటి ఏంటి కాదు, ఏంటి ఫోన్ చేయమని చెప్పాం కదా అంటున్నా.
అది మన శరీరం సిద్ధి చేసి మన సూక్ష్మ శరీరాన్ని డెబ్బై రెండు వేల నాడుకుంటే అవి పవిత్ర పవిత్రత చేసి మన మనసు శూన్యం చేసి కోరికలు లేకుండా నిశ్చలంగా మన లోపల మన లోపల పోతేనే మనకు దొరుకుతుంది.
ఏంటి ఇప్పుడు ఏ ఏం ప్రోగ్రాంలు ఎక్కడ ఉన్నావు ఏంటి అసలు? ఏంటి ప్రోగ్రాలు ఏంటి వస్తున్నావు నువ్వు? ఎట్లా ఎవరు వస్తున్నారు?
వడలి సిద్ధి చేసి అంటే వడలంటే శరీరాన్ని పవిత్రం చేసి మనం లోపలికి వెళ్తే మనకు అది మనం ఎవరో మనకు అర్థమవుతుందని మనకు వేమన గారు చెప్పడం జరుగుతుంది.
కనుక్కో, సీన్ ఎవరు వస్తున్నారు, నువ్వు వస్తున్నావు, ఎవరు వస్తున్నారు కనుక్కో. కనుక్కో. నీకేం పనులు సుధా పనులు వెళ్ళావా ఏంటి కనుక్కో వస్తున్నారు.
అందుకని మనం ఎవరో తెలుసుకోవాలని, అందుకే సమయం దొరకాలని ఇక్కడ ఒక కుటీరం కట్టుకుని సిద్దిపేటలో నిరంతరము ఎక్కువ సమయము మౌనంగా ఉంటూ ధ్యానం చేస్తూ ఒంటరిగానే ఉంటున్నాను అన్నట్టు. దాని గురించి ప్రయత్నం చేస్తున్నాను.
ఓకే, మౌనంగా ధ్యానం చేసుకుంటూ ఒంటరిగా ఉండావు. ఉన్నప్పుడు ఎందుకనంటే నీకు ఇంతవరకు చేసిన దానిలో నీకు ఏమనిపించింది ఏంటి నీ ఆత్మ పయనంలో ఇప్పుడు వాటికి ఇప్పుడు దాకా ఇప్పుడు అప్పుడు కొంచెం కొన్నాళ్ళు షూటింగ్ మానేసి వెళ్ళి మళ్ళీ చేసి మళ్ళీ వచ్చి ఇప్పుడు మౌనంలో అంతా ఉండవు. ఇప్పుడు ప్రజెంట్గా నీ నీ స్థితిగతులు నువ్వు ఎలా ఉండవు, అసలు ఏమిటి నీ ఏం ఎక్స్పెక్టేషన్ చేస్తున్నావు ఆ భగవంతుడి దగ్గర, విశ్వం దగ్గర?
అవును.
నీకు ఏది జరిగితే నీకు సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది, ఏమనుకుంటున్నావు?
చాలా చక్కటి ప్రశ్న సార్ మాస్టర్ గారు.
ఉమ్.
మాకు గతంలోనే ఆత్మ సాక్షాత్కారం అయింది, అది రాకపోకలను మళ్ళీ పోయింది అన్నట్టు. మళ్ళీ దాన్ని ఆ పూర్తి అనుభవంలో తీసుకురావడానికి మనము ప్రయత్నం చేస్తున్నాము.
ఆ. ఆ.
ఇలా ప్రయత్నం చేసినప్పుడు చాలా మార్పులు వచ్చాయి నాలోని.
ఉమ్. ఉమ్.
మనసు ప్రశాంతంగా ఉంట ఉండటము, ఆ మాట మాధుర్యంగా ఉండటము, నిశ్చల స్థితి రావటము, ఎవరేమనుకున్నా పెద్దగా మనకు బాధ రావటం లేదన్నట్టు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏకాంతంగా ఉంటేనే ఆ సుఖం ఆనందమయంగా ఉంటుంది. బ్రహ్మానందం పరమస్పదం కేవలం జ్ఞానమూర్తిలాగా ఉంది అన్నట్టు. ఇంకా పోయిన కొద్ది పోయిన కొద్ది నిశ్చల స్థితి, అసలు నిద్రనే రావటం లేదు. రాత్రిపూట అసలు నిద్రను జయించినట్టే ఉంది. రెండు మూడు గంటలు పడినా కానీ నాకేం ప్రాబ్లం రావటం లేదు శరీరంలో.
Good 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 good.
ఎప్పుడు పట్టపగలే ఉన్నట్టే ఉంది నైట్ కూడా.
ఉమ్.
అదే ఆలోచన చేస్తున్నా, ఏమైనా ప్రాబ్లం అయింది, ఏం ప్రాబ్లం కనబడతలేదు. శరీరం ఊగాలి కదా, ఏం ఊగటం లేదు.
ఆ.
రాత్రి రెండు అవుతుంది, మూడు అవుతుంది, నాలుగు అవుతుంది, అలానే ఉంది. నిద్ర రావటం లేదు, పట్టపగల్లాగానే ఉంది.
ఓ ఓకే.
అందుకని నిరంతరం ఎప్పుడు దాంట్లో ఉండటం జరుగుతుంది మాస్టర్.
ఉమ్. గుడ్ గుడ్. నీవు నే- ఇప్పుడు ఈ ప్రశ్నలో ఏంటంటే, నువ్వు సంసారాన్ని ప్రపంచాన్ని వదిలి ఒంటరిగా కూర్చున్నప్పుడు నీకు ఆత్మస్థితి వస్తుంది, వచ్చింది. ఓకే. అలా మరి ప్రపంచం అంతా అలా వదలలేరుగా, వాళ్ళకి ఏం చెప్పబోతున్నావు నువ్వు?
మేము చేయాల్సింది
చక్కటి ప్రశ్న వేశారు.
అంటే మేమేననుకో మేమనుకో
మేము మేము చేయాల్సిన పని అంటే మేమే.
మేమనుకో అంటే ప్రపంచం అంటే మేము అనుకో, మేము కూడా సంసారంలో షూటింగ్లో ఉన్నాం కాబట్టి చెబుతున్నాం. అంటే నీ దాకా అందరూ అటు మేము కూడా రావాలి వస్తే మంచిది అంటావా, లేకపోతే దీనిలో ఉండి గేయవచ్చు అంటావా, ఏమంటా ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ కోసం?
ఇప్పుడు భగవంతుడు అంటే నా మీద అమిత ప్రేమ ఉంది కాబట్టి నన్ను అలా వదిలేశాడు, దుంకపోరా అని.
ఆ,
అది అందరి కుదరదు. చక్కగా సంసారం చేసుకుంటూ చక్కగా మనము ఆ తామరాకు మీద నీటి బింది వేస్తే ఎలా జారిపోతుందో అట్లా సంసారం చేసుకుంటా అంటకుంటూ ఉండాలి.
ఆ, ఆ,
ఇప్పుడు నీటి పైన పడవ అంటే ప్రమాదం లేదు, పడవల నీళ్ళకు ప్రమాదం ఉంది.
ఆ. గుడ్ గుడ్, మంచి
సంసారము సంసారం చేస్తే ప్రమాదం లేదు, సంసారం మన లోపటి వస్తే ప్రమాదం ఉంది అన్నట్టు. మన బ్రెయిన్ లో ఎప్పుడైతే సంసారం వచ్చిందో
గుడ్. ప్రపంచం
మరి కాదన్నా, నువ్వు పాయింట్ మంచి పాయింట్ చెప్పారు.
అప్పుడు మునిగిపోతుంది.
పడవ నీటిలో ఉంటే షేపు, లేకపోతే నీళ్లు పడవలో ఉంటే డేంజర్ అన్నావు కదా. ఈ ఈ ఈ తెలియకుండా సాపకంది నీళ్ళలాగా సంసారంలో బయట ఉన్నట్టు ఉన్నా కానీ తెలియకుండా లోపలికి వెళ్తున్నాం, తెలియకుండా సమాజంలోకి వెళ్తున్నాం, తెలియకుండా ఈ మాయలోకి వెళ్తున్నాం.
దేహంలోకి వస్తున్నాం, ఏంటి దాని పరిస్థితి, దాన్ని ఎలా ఎలా కనిపెట్టాలి?
వీటిని ఎరంగా ఉంది.
ఎలా కనిపెట్టాలంటే ఇప్పుడు పడవలకు పొక్కు పొక్కలు ఉన్నాయనుకో, చేదు ఉందనుకో, చిల్లులు అట్లా ఆగిపోతుంది.
ఆ, ఆ,
ఆ చిల్లులు పోయటమే.
ఆ.
పడవ మునిగిపోవద్దంటే చిల్లులు పోయటమే. సంసారంలో ఒకటి సంసారం మన లోపటి వచ్చి మునిగిపోతుందంటే రాగద్వేషాలు ఏవైతే ఉన్నాయో అవి మూసుకుంటూ పోవాలన్నట్టు.
ఆగులే. ఉమ్, ఉమ్.
ఆశపాశాలు మెల్లమెల్లగా ఒకటి ఒకటి మూసుకుంటూ పోతే అది చేదు కాదన్నట్టు.
అంటే పడవలో పడవలోకి నీళ్ళు వచ్చేది రాగా దేశాలు, రాగము దేశము మతమాశ్చర్యాలే ఈ చిల్లులు.
ఇక మనసు నిండుతాను. ఇవే చిల్లులు.
ఈ సిల్లులు.
ఈ చిల్లులతోటి మనిషి అయ్యో నాకు ఇట్లా అనేది చిల్లు అన్నట్టు.
ఆ!
ఆ!
హ్మ్.
అది వచ్చిందే వచ్చిందని భావం ఉన్నప్పుడు అప్పుడు ఆ చిల్లు పడేది అన్నట్టు.
ఆ!
అందుకని ప్రతిది కూడా జయించాలన్నట్టు ఒక్కొక్కటి.
ఓకే.
ఓహ్!
ఓకే.
చక్కగా ఇంట్లో ఉండి కూడా ధ్యానం చేసుకోవచ్చు ప్రతి వారు.
మంచి మంచి పాయింట్. మంచి చెప్పారన్న. సంసారంలో ఉండి పడవకి సిల్లుల్లాగా రాగము, ద్వేషము, మమకారము, దేహ మమకారము, సంసార మమకారము, గు- గుర్తింపకాక్షి ఇవన్నీ రాగదే సిల్లులే.
చిల్లులే అవన్నీ, అవన్నీ అవరోధాలు అన్నట్టు.
ఆ! ఆ సిల్లుల దెబ్బ తట్టుకోలేకే భగవంతుడా అని అంగలారుతున్నాం మేము. <chuckles>
మీకేంటి, మీరు రాజులు ధన్యులు మీరు.
<laughs>
ఆ! ఏది రాజులు ధన్యులు.
అంటే అంటే మమ్మల్ని ఇలా క్యాపులు పెట్టుకొని ఏదో షూటింగ్లు చేస్తుంటే రాజులు తల్లి అనుకుంటున్నారు మీరు. <laughs>
లోపట లోపట కుమ్ముతా ఉంటంటే తెలుస్తుంది రాగదేశాలు.
ఏంటని?
అట్లా కాదు, అట్లా కాదు, భగవంతుడు ఒక్కొక్కరికి ఒక ప్రత్యేకత ఇస్తారు.
అదే. ఉమ్,
ఆ!
మీకు ఆ ప్రత్యేకత ఇచ్చారు. మీరు గత జన్మ సారమో పుణ్యమో ఏందో మీకు
ఉమ్,
ఓ!
ఆ దరిద్రం పట్టినట్టు ఆ సిరి సంపదలు పట్టినాయి.
ఉమ్.
ఆ!
ఇప్పుడు దరిద్రం పట్టిన సిరి సంపద వద్దు అంటే డబ్బు వస్తుంది. అంటే గత జన్మ సారాలు మీరు అనుభవించాలి తప్పదు అది.
అంతేనంటావా?
ఇప్పుడు నేనున్నాను తప్పదు అది.
<laughs>
వద్దురా బాబు అంటే డబ్బు.
పేరు వద్దన్నా డబ్బులు వద్దన్నా వస్తుందంటావా?
ఆ అది ఇప్పుడు మాకేమో అది లేదన్నట్టు. ఆ మాకు ఈ విధంగా ఇచ్చాడు. ఇది సంతోషమే మాకు కూడా.
ఆ.
ఏం లేకున్నా డబ్బు లేకున్నా కానీ ఒక మహాత్ములకు పోయే తోవాన్ని మాకు మార్గాన్ని ఇచ్చాడు కాబట్టి చాలా సంతోషం. ఒక్కొక్కరికి ఒక్కొక్క స్థాయిని బట్టి వాళ్ళకు భగవంతుడు ఇస్తూ ఉంటాడు. మనం దాన్ని ఏం చేయాలంటే ఆ స్థాయి
ఓహో, అంతే తప్ప న్- అత్త నీకు లేదు నాకు లేదు అనుకోవటం అనేది బెమ్మేనంటావా?
భ్రమే ఇదంతా.
ఆ,
ఇప్పుడు ఉన్నవా ఉన్న వాళ్ళు సుఖంగా ఉన్నారు అంటే దాన్ని ఏమంటే ఫాలో కావచ్చు.
ఆ,
లేదు.
డబ్బున్న వాళ్ళే ఎక్కువ బరువుగా ఉన్నారు.
ఆ,
నిద్ర పట్టడం లేదు చాలా మంది. పెద్ద పెద్ద కోటీశ్వరులు వేల మంది వేల కోట్లు ఉన్న వాళ్ళకి నిద్ర పట్టడం లేదు వాళ్ళకి.
ఆ, ఆ,
ఎందుకంటే కొడుకులు కొట్లాడుతూ కేసులు పెడుతున్నారు. ఎక్కువ వస్తుంటే అదే కొట్లాటలు జరుగుతున్నాయి.
ఆ.
ఇప్పుడు ఇప్పుడు నాకు ఎవరు కేసు పెడతాడు? ఇప్పుడు ఇప్పుడు చూడు హాయిగా ఉన్నారు అంటారు కదా, ఏ నాకు డాడీ పలాంది కావాలంటే తీసుకపోరా అంటే అయిపోయినది.
<laughs>
పెద్ద ఆస్తులే లేవు మిమ్మల్ని.
అదే అదే అదే. ఆ.
డబ్బు డబ్బు ఎప్పుడు మనిషి కూడా సు సుఖాన్ని ఇవ్వదు కానీ కార్యాలు, ధర్మాలు, యాగాలు, యజ్ఞాలు చేయొచ్చు డబ్బు వల్ల
హ్మ్.
ఉమ్,
ప్ర ప్రజలకు ఉపయోగపడుతుంది. కానీ తనకు ఉపయోగపడదు అది.
హ్మ్.
ఉమ్,
డబ్బు ఎప్పుడు కూడా తనకు సుఖాన్ని ఇవ్వలేదు.
ఉమ్.
ఆ!
గతంలో ఎవరికి ఇవ్వలేదు. అంటే రాగద్వేషాలు
దానం చేయొచ్చు, దా- దానం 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 చేస్తే కొంతమంది ఉపయోగపడుతుంది అంటావు.
ఉపయోగపడుతుంది. యజ్ఞాలు చేస్తే ప్రజలకు ఉపయోగపడుతుంది.
ఉమ్.
తనకు తనకు సుఖం ఇవ్వదు డబ్బు.
ఆ, మరి కాదు, నేను ఇంత డబ్బు సంపాదించానంటే నేను నాకు ఉపయోగపడేటట్టుగా నేను దానాలు చేయాలనుకుంటా, కానీ దానం చేసినా నాకు ఉపయోగపడదు అంటే ఎవరు దానం చేస్తారు?
ఆ తెలియాలి, దానం చేస్తే పుణ్యం వస్తుంది అనేది కూడా ప్రక్రియ తెలియాలి. శాస్త్రం పూర్తిగా తెలిస్తే మనము చాలా మంది ఏం చేస్తారంటే కొంతమంది ఆ డబ్బు సంపాదిస్తారు, కొంతమంది చెడు మార్గాన్ని కూడా సంపాదించే వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఇష్టానుసారంగా సంపాదించి కోట్లు కోట్లు సంపాదిస్తారు. వాళ్ళకి ఏం చేస్తారంటే వీళ్ళు పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే నువ్వు చేసినటువంటి తప్పులు పాపాలు పోవటానికి ఆ ఉన్న దాంట్లోనే కొంత పాప పుణ్యకార్యాలు చేస్తూ పోతే యజ్ఞాలు యజ్ఞాలు ఆ గుళ్ళు కట్టేయటము, హెల్ప్ నేచర్ చేస్తే ఆ చేసినటువంటి పాపాలు పోయి పుణ్యం చేకూరుతుంది, నువ్వు చచ్చిపోయిన తర్వాత నీ ఎంబడి వస్తుంది అని చెప్తారు అన్నట్టు.
ఓ
అందుకని వాళ్ళు దాన ధర్మాలు చేస్తారు. వాళ్ళు సొంతంగా ఏం చేయటం లేదు, వాళ్ళు దాన ధర్మాలు అది స్వార్థమే.
అది స్వార్థమే.
నాకు పుణ్యం నాకు పుణ్యం కావాలనే భావంతో చేస్తున్నారు.
అది పుణ్యం కావాలని చేతే రాదా?
ఒకటి పుణ్యం కావాలని చేస్తే వస్తది, దానివల్ల అది వస్తది, కానీ అది యథార్థమైనటువంటిది కాదు. ఇప్పుడు ఒక వ్యక్తిని గుర్తించి దాన ధర్మాలు చేస్తే దాంట్లో ఎక్కువ పుణ్యం వస్తుంది అన్నట్టు. మనకు పాపాలు పోవాలని చేసే వాళ్ళకు తక్కువ క్వాలిటీ వస్తుంది అన్నట్టు.
ఓ
ఇక్కడ ఇక్కడ అర్థం ఇక్కడ భావాన్ని బట్టి ఫలితం వస్తుంది, మనస్తత్వాన్ని బట్టి ఫలితం వస్తుంది. వాడు లక్ష రూపాయలు ఇచ్చినా అంతే ఫలితం వస్తుంది. ఒకడు మామూలుగా ఉన్నాడు వెయ్యి రూపాయలు ఇచ్చినా అంతే ఫలితం వస్తుంది. వీని భావన, వీని ప్రేమ తత్వం ఈ వెయ్యి రూపాయలు లక్ష రూపాయలు సమానంగా ఉంటది అన్నట్టు. అంటే వీని భావన ప్రేమ భావం ఉంది అన్నట్టు, ఇలా స్వార్థపూరితం లేదు.
గుడ్ గుడ్. నిన్ను నిన్ను అడిగేది ఏంటంటే క్వశ్చన్ ఏంటంటే, నీకు బాగా ఇప్పుడు ఆత్మధ్యానం, నీకు ఆత్మ సాక్షాత్కారం అయ్యింది అయ్యింది అనుకుందాం.
ఓకే
ప్రపంచానికి ఆత్మ సాక్షాత్కారం అయ్యింది ఇప్పుడు నీకు అయ్యింది.
ఓకే
ఎందుకనంటే చాలామంది పేకాట ఆడుతున్నప్పుడు కొంతమంది వాడికి ఆ ఎమోషన్లో ఉంటాడు, పేకాట ఆట అయింది తెలియదు, పక్కన చేస్తాడే అయింది ముయిరా అంటాడు, గుర్తుందా?
అవును
అట్లా నువ్వు సాక్షాత్కారం కావాలి కావాలని ఎత్తుకుంటూ వెళ్తున్నావు, మేము నిన్ను చూస్తున్నామంటే నీకు ఆత్మ సాక్షాత్కారం అయ్యింది మేము అనుకుంటున్నాం.
అనుకున్నాం మేము.
అంటే నీకు తెలియలే, మాకు అయిందని తెలిసింది అనుకుంటున్నావు,
ఓకే సంతోషం.
నీకు అయింది అనుకో. ఇప్పుడు ఆడియన్స్కి ఆత్మ సాక్షాత్కారం అయినప్పుడు ఎలా మాట్లాడతావు ఏంటి? నాకు ఒక మాట మాట్లాడు. అయ్యింది నీకు.
ఆత్మ సాక్షాత్కారమైన వాని గణగుణాలు కూడా గీతలో క్లియర్ గా రాయబడ్డాయి. వాడు ఆత్మ సాక్షాత్కారమైన వాడు ఎలా ఉంటాడంటే మట్టిని, రాయిని, బంగారాన్ని సమానంగా చూస్తాడు. బంగారం
అంటే నువ్వు ఇంకా సమానంగా చూడలేదా?
బంగారం పోతే
అర్థం చూస్తున్నావా? నేను నవ్వుకుంటా అన్నాను, నవ్వుకుంటా. చెప్పు చెప్పు, మాట్లాడు మాట్లాడు.
బంగారం పోతే బంగారం బంగారం పోయినా మట్టి గడ్డ పోయింది అనే భావన ఉంటది, బాధ మాత్రం ఉండదు అన్నట్టు.
నెక్స్ట్ ఇంకా ఇంకా గుడ్. మరి సాక్షాత్కారం అయినట్టే కదా నువ్వు.
అది పోయి పోయిందంటే పోయి పోయేదే పోయింది, ఉండేది ఉంటది కదా అనే భావన ఏర్పడుతుంది అన్నట్టు. మళ్ళా ఎక్కడ పోయినా లేశమైనా కూడా దుఃఖం ఉండదు, ఎప్పుడు ఆనందమయుడు ఉంటాడు, నిర్మలంగా ఉంటాడు, నిండు ధనంతో ఉంటాడు ఆత్మ సాక్షాత్కారుడు. ఆయన ఎక్కడ పోయినా
అదే నువ్వు, అదే నువ్వు.
అది అనుకోవటం వేరు, అనుభూతులకు రావాలి, అనుభూతులకు రావాలి.
అది నేను అంటుంది ఏంటంటే, నేననేది ఏంటంటే
అది
వాడు డిక్లేర్ చేస్తున్నాడు.
అవును.
నేను నేను అంటున్నాను ఏంటంటే నీకు ఇంక అనుభూతి రావాలి, నీకు లోపలికి వెళ్ళాలి అనుకుంటున్నావు.
యా.
మేలంటే నీకంటే లోపలికి వెళ్ళాడు లేరు, నీకంటే అనుబంధంలో లేరని మేము అనుకున్నాం.
అంటే నేను మేము చాలా మంది దగ్గర చూసాం కాబట్టి
యా.
నువ్వు నిజంగా వెళ్ళావు, నీకు పేకాట అవనోడు కంగారు పడుతున్నా, ఎమోషన్లో నీకు అవ్వలేదు అనుకుంటున్నా, ఇంకా లోపలికి వెళ్ళాలనుకుంటున్నా, ఆల్రెడీ వెళ్ళి ఉన్నావు, అయ్యింది నీకు.
ఓకే.
<laughs> నేను అనేది అంటే చెప్పండి చెప్పండి చెప్పండి.
అంటే ఎవరికి వాళ్ళ పూర్ణత్వం అనేది ఒకరు చెప్తే రాదు, ఎవరు వాళ్ళకి అనుభూతులకు వస్తుంది.
అది కరెక్టేలే.
క్లియర్ గా ఆ క్లియర్ గా శాస్త్రంలో ఏం రాయబడిందో అది క్లియర్ గా అనుభూతి రావాలి, అది నిరంతరం ఉండాలి, ఎప్పటికీ ఎప్పటికీ ఆనందమయం ఇట్లా దగదగలాడుతుండాలి అన్నట్టు. గట్టి పొరక ఆ ప్రపంచం అంతా గడ్డి పొరకలా కనపడుతుంది అన్నట్టు ఆయనకి. ఇంకా ఇంకా ఏం లోటు ఉంటుంది, రాజాది రాజు అవుతాడు అన్నట్టు. ఆయన చూడటానికి పిచ్చోళ్ళ కనపడతాడు, ఏం లేని వాళ్ళ కనపడతాడు, కానీ లోపల మాత్రం రాజాది రాజు ఉంటాడు అన్నట్టు.
మేము అనుకున్నాం మేము అనుకున్నాం నీకు మించిన రాజు ప్రపంచం లేడు అనుకున్నాం.
అప్పుడు ప్రపంచం అంతా పిచ్చిలా
ప్రపంచంలో రాజాత రాజు నువ్వే అనుకుంటున్నావు.
అది మీకు అది మీ గొప్పతనం అది.
ఎందుకనంటే నేను పొద్దున్నే లేస్తే నా కూరగాయలు తీసుకురా, ఏ నా షూటింగ్ దగ్గర నువ్వు ఆడకెళ్ళు, నువ్వు ఏడకరా, నా చెప్పేళ్ళు ఎవరు లేరు.
ఏయ్, ఏ నా ఏడు గంటలకు లేవు, పది గంటలకు కూర్చొని చెప్పి లేనప్పుడు నీకంటే రాజు ఎవరు?
మరి కింగే కాదు నువ్వు, ఎవరు కింగే కాదు నువ్వు. ఇప్పుడు మాకున్నాయి అంటే అట్ట కాదు, మేము అప్పుడు మేము ఇక్కడ కూర్చున్నావు, అక్కడ అక్కడ వాళ్ళు రావాలంటున్నారు, డైరెక్టర్ కలవాలంటున్నారు, వీళ్ళు అంటున్నారు, ఫ్యామిలీ కలవాలంటున్నారు, వీళ్ళు అంటున్నారు.
నాకైతే కాదు.
మరి మేము కాదు, నువ్వు నువ్వే కింగు కదా. అందుకని
ఈ విషయాలు అయితే కొంచెం అంటే ఈ విషయంలో అయితే కొంచెం షూటింగ్ చేసేటప్పుడు నాకు అవరోధంగా ఉండేది. ఆ అక్కడ వాళ్ళు మాస్టర్లు ఏమన్నా అంటారేమో కూకుంటే నిలబడేవాడిని, అటు ఇటు ఇటు యాక్టింగ్ చేసేవాడిని. ఎందుకంటే ఇక్కడ గుంజడానికి పోవాలి, ఇటు పోవాలి, ఆ ఇంకా షూటింగ్ ఆ పక్క పడి నిలబడాలి, కొంచెం నాకు అనీజీగానే ఉండేది. ఇప్పుడు అసలు ఎవ్- ఎవ్- ఎవరు ఏమనడం లేరు అసలుకి.
ఓకే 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 అదేలే,
పంటున్నవా కానపే కాలేదు, ఇప్పుడు ఇప్పుడు ఫుల్ ఫిల్ గా ఉంది అన్నట్టు.
ఓకే.
మరి ఇంతకు మించిన రాజు ఎవరు ఇంకా?
ఇంకెవరు?
అనుకోండి.
ఇంత కాదు, ఇంతకు మించిన రాజును ప్రపంచం ఒక్క మనిషిని చూపించినా మీకు తల ఒక్కుతాం
రామకృష్ణ.
కాదా అన్న? మనిషి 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 అని ఏంటంటే ముక్తి కంటే చూడ అన్నా, ముక్తి ముక్తి ఒకళ్ళు పొందారు, ముక్తి ముక్తి ఒకళ్ళు పొందలేదంటే అంటే అర్థమైందన్నా?
ఆ మాస్టర్, ఆ మాస్టర్ వింటున్నా.
ముక్తి ఎందుకోసం నేను అంటున్నామంటే ఏదైతే బంధాల్ని ఈ ఈ టైం సెన్స్, ఈ దేహంలో ఆ అద్దినాలు ఇద్దినాలు అని ఒక మమకారము, సంసారంలో బంధ మమకారాలు, సమాజంలో కొన్ని లాకవటాలు, ఇవన్నీ కూడా ఏంటంటే బంధానికి సంబంధించిన విషయాలు.
అవును.
ఏదైతే స్వతంత్రంగా నేను రమణ మహర్షిలో బుక్లో నేను నీ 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 చెల్లికి ఆని చేసి సపోర్ట్గా పెట్టాను రమణ మహర్షి బుక్లో బుక్కు.
ఓకే.
దాంట్లో చెప్పిందంటే ముక్తి అంటే ఏంటి, బంధం అంటే ఏంటి అంటే ఎంత స్వతంత్రంగా ఉంటున్నాడో అతనంటే అది ముక్తే.
<laughs>
నువ్వు స్వతంత్రం అదేనంట, నీకు తెలియకుండా అంటే పట్టు.
ఎన్ని విషయాల్లో ప్రపంచంలో సంసారంలో దేహంలో బంధంగా ఉంటున్నారో అదే బంధం.
అంటే నువ్వు ముక్తి పొందినట్టే కాదా?
<laughs>
నేను అనేది ఏంటంటే,
ఇప్పుడు ఇప్పుడు అది
నేననేది కాదు అన్న కాదు, నేను అనేది ఏంటంటే నువ్వు గీతలో చెప్పింది ఏదో పండమాటాన్ని తలుచుకొని అలాగా ఉంటేనే అది అనుకోవటం కాదు. నీ అనుభవం ఏంటి, ప్రపంచంలో ఎలా ఉండారు మనుషులు, నువ్వు ఎలా ఉండవు అనే దాన్ని బట్టే ఉండాలి తప్ప, అప్పుడు మహాభారతం రాసిన ఆ సమయంలో ఆ సిచ్యువేషన్లో ఆ మనుషులకు అను ఇప్పుడు మనుషులకు సిచ్యువేషన్ కొంచెం మ్యాచ్ అవ్వదు కాదు. ఇప్పుడు సిచ్యువేషన్ తగ్గట్టుకు నువ్వు ముక్తి పొందేవా లేదా?
మా దృష్టిలో.
మా దృష్టిలో ముక్తే కాదనిది.
<laughs>
<laughs> అదే.
అంటే అటగా నేనేంటంటే
నిజం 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 మాట్లాడదాం కాదా?
అన్నా
ఎందుకనంటే నేను ఇంకా ఏదో పొందాలి, ఇంకా ఏదో చేయాలని, ఇంకా నీకు ఉండా కాంతి ఏ క్షణం ఎప్పుడు గుటకమంటావో తెలియదు, నేను గుటకమంటానని తెలియదు. ఇంకా ఏదో పొందాలనుకుంటే నీకు ఆశ మిగిలిపోతుంది తప్ప నీ కోరిక నెరవేరట్లేదు కదా. నువ్వు ఈ రోజు నుంచే నరసింహ గురుజీ ముక్తి పొందాడు, సాక్షాత్కారం అయ్యాడు, అదే చెబుతున్నావు.
మేము జనానికి అదే చెబుతాం,
నువ్వు నమ్ము, నువ్వు అయ్యావు, నీకు తెలియలా నిజం. జోక్ కాదు, రియల్గా నేను మాట్లాడుతుంది, జోక్ కాదు నేను అనేది. ఎందుకనంటే ఇంకా వెళుతూ ఉంటే వెళ్ళేది లేదు. నువ్వు అయ్యాను అని అయిన తర్వాత ఎలా ఉంటుందని దాన్ని గమనించంటున్నా. ఇంకా అవ్వలేదంటే అవలే అవ్వలేదని చూపించుద్ది నీకు. అయ్యామని డిసైడ్ అయితే అనుకోండి, ఓహో నేను నీలో కలిసిపోయాను, నేను సాక్షాత్కారం అయ్యాను, ఇన్ని ఒకటే అని సాక్షాత్కారం అయ్యామని భావనతో నువ్వు జీవించడం స్టార్ట్ చేస్తే నీకు అసలు నీకు క్లారిటీ అర్థం అవుద్ది.
ఇష్టం నేను ఒకటయ్యాను. ఎందువల్లంటే మేము గురువులను కలిసిన దాన్ని కంపేర్ చేసుకొని మేము గురువులు చాలా మంది కలిసాం కదా, వాళ్ళ మాటలు విని మాకు సాక్షాత్కారం అయిన వాళ్ళు అన్న వాళ్ళ మాటలు విన్నాము.
విన్నాము
<laughs> అనా విన్న తర్వాత ఆ విన్న తర్వాత వాళ్ళు నోట్లో నుంచి పలుకుతున్న మాటలు చూసే పడితే మళ్ళీ తుస్సుమంటుంది.
వాళ్ళు ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు.
అంటుంది.
<laughs>
అందుకని నువ్వు సాక్షాత్
ఇప్పుడు అది ఎంకరేజ్మెంట్. ఇప్పుడు ఆ రమణ మహర్షి చెప్పిండంటే అది రమణ మహర్షికే సరిపోతుంది, మనకు సరిపోదు అది. ఎందుకంటే ఆయన కఠోరమైన తపస్సు ఎందుకు చేయవలసి వచ్చింది? ఒక ఉదాహరణ, కఠోరమైన మౌనం ఎందుకు చేయవలసి వచ్చింది?
టైం పన్నెండు అయింది కదమ్మా.
చాలు సార్.
కఠోర జీవితం పరంగా ఎందుకు పెట్టిండు? అది అంత ఈజీగా వచ్చే పాయింట్ కాదన్నట్టు మనం అనుకున్నట్టు. ఇప్పుడు మనం ఏదైనా మాట్లాడుతున్నామంటే ఆ బుక్ లో
నేను నేను అను నేను అంటుంది నువ్వు అంత ఈజీగా వచ్చే పాయింట్ కాదు అని, అది చాలా టైం ఉంది అనుకున్నావంటే నీ జీవితకాలం రాదు రాదు రాదు. నేననేది కాదన్నా, ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఇంతకు ముందు పాతకాలంలో ఈ ఊరు నుంచి ఆ నువ్వు సిద్దిపేట నుంచి హైదరాబాద్ రావాలంటే నడిచి రావాలంటే ఎంత సమయం పట్టింది?
అవును, చాలా టైం పడుతుంది.
అదే ఒక కారు వేసుకుంటే ఎంత తొందరగా వచ్చావు?
అవును,
అదే ఒక ఫ్లైట్ ఎక్కి హెలికాప్టర్ ఎక్కి ఇక్కడ దిగితే ఎంతసేపు దిగుతావు? నీకు ఎప్పుడో డెబ్బై వంద సంవత్సరాల నాడు రమణ మహర్షి ఆయన కష్టపడ్డాడు, అలా కష్టపడితే నాకు వచ్చింది అనుకుంటే నువ్వు టెక్నాలజీ మారుతుంది, అడ్వాన్స్కి వచ్చేసావు నువ్వు.
తొందరనే దిగుతారు.
అందుకని
ఈ ఈ టెక్నాలజీ
వాళ్ళు వాళ్ళని కంప వాళ్ళు.
వాళ్ళని కంపేర్ చేసుకుంటే నీకు అలా ఉండిపోటు జరగదు. టెక్నాలజీ మారింది, నువ్వు అడ్వాన్స్కి వచ్చావు, నీకు టెక్నాలజీ వచ్చింది, దీని షార్ట్ కట్ నువ్వు వచ్చావు.
ఇప్పుడు మా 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 సార్ ఒక్క మాట ఒక్క మాట ప్రప- ఒక్క మాట ప్రపంచంలో టెక్నాలజీ మారవచ్చు, ప్ర- ప్రపంచంలో టెక్నాలజీ మారవచ్చు. ఒక ఒకప్పుడు ఒకప్పుడు ఒక నెల రెండు నెలలు కాశీ పోయి వచ్చేవాళ్ళు నడుచుకుంటూ, బస్సులు లేవు ఏం లేవు. కాశీ పోయి వచ్చినవాడు వాడు బతికిందంటే ధన్యుడు అనే అనేవాళ్ళు. ఎందుకంటే కాశీ పోయి తిరిగి రావటం. ఇప్పుడు ఒక్క రోజులో పోయి వస్తున్నారు. ఈ ప్రపంచ ఈ ప్రపంచ ప్రపంచ టెక్నాలజీ వేరు,
రికార్డ్ అవుతుందా? ఓకే, చెప్పండి.
ప్రపంచ టెక్నాలజీ వేరు, పరమాత్మ టెక్నాలజీ ఒకే విధంగా ఉంటుంది అన్నట్టు.
ఓకే
ప- పరమ- పరమాత్మ రూల్స్ ఎల్ల కాలం ఒకే విధంగా ఉంటుంది. ఎంత టెక్నాలజీ రాని అది ప్రపంచానికి సంబంధించింది. పారమ పారమార్థికంగా సంబంధించిన టెక్నాలజీ మారడానికి వీలే లేదు. ఒకవేళ మారితే అది టెక్నాలజీ అది కాదే కాదన్నట్టు.
ఓకే, నీకు అలా అనిపించింది కదా,
పరమాత్మకు సంబంధించిన
మాకు అనిపించింది నీకు చెబుతున్నావు. నువ్వు అని ఇప్పుడు ఏంటంటే నీకు మాకు అనిపించింది నీకు చెప్పాము, నీకు అనిపించింది మాకు చెప్పావు.
ఆహా ప్రతి ఓకే
అర్థమైందా?
ఓకే అంతే
అప్పుడు నీ సత్యం నీదే, నా సత్యం నాదే. అందరు అందరి సత్యం ఒకటి కాదు, అందరి సత్యం ఒకటైందంటే భగవంతుడి సత్యం అది.
అంతే కదా.
ఓకే, నువ్వు అనుకున్న లక్ష్యం నువ్వు ఎలా వెళ్ళాలో, ముక్తి పొందటానికి ఇంకెంత సమయం ఉందనుకుంటున్నావో అది నువ్వు దిగ మా మాట వినకుండా నువ్వు ఎలా సాధన చేయాలనుకుంటున్నావో ఆ సాధన చేసి నా ఆత్మ సాక్షాత్కారం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆ.
Okay, bye bye, thank you thank you thank you.
జై జై గురుదేవ, జై గురుదేవ.
జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.